Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ బెండకాయ కూర. ఈ బెండకాయ కూర పది నిమిషాల్లో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు.
ఇప్పుడు బెండకాయల్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ బెండకాయల్లో కూడా పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి. అప్పుడప్పుడు కొన్ని పురుగులు వస్తాయి, చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు బెండకాయలన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అట్లాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. కూరకి సరిపడంత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇది కొంచెం తాలింపు గింజలు అన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకున్నాం. తాలింపు గింజలు వేగినాయి. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసి కలుపుకోండి. కొంచెం పసుపు. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇది ఒక్క నిమిషం ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత అప్పుడు బెండకాయ ముక్కలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయి, బెండకాయ ముక్కలన్నీ వేసేసేసుకోండి. దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసేసుకోండి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మనం కదలకుండా మీడియం మంట మీద మూత పెట్టేసేసి ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, చూద్దాం. దీన్ని ఒకసారి కింద నుంచి పైకి ఇట్లా మిక్స్ చేసేసేసుకోండి. ఇది కూర మగ్గిపోయింది. ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మగ్గిపోతుంది. ఇది బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా తయారు చేసుకునే కర్రీ. దీనికి ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కూరకి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. కూర ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో చిల్లుపాయ కారం ఒకటిన్నర స్పూన్ చిల్లుపాయ కారం వేసుకోండి. ఎవరు స్పైసీ తినేదాన్ని బట్టి మనం కారం వేసుకోవడం. కూరల్లో చిల్లుపాయ కారం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. దీని మీద మూత ఏం పెట్టకుండా ఇంకొక ఫైవ్ మినిట్స్ సన్న మంట మీద ఇట్లా ఉంచేసుకుంటే కూర అయిపోయినట్టే. ఇంకా కూర అయిపోయింది, సర్వ్ చేసుకుందాం.
ఎంతో సింపుల్గా ఈజీగా తయారయ్యే బెండకాయ కూర రెడీ. ఇది ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.